ఏ మీ కెమెరాలు ఏవయ్యా చిన్న చిన్న ఫోన్లు వచ్చాయి లైవ్లు పెట్టుకో నేను వచ్చాను ఇక్కడికి వచ్చేయాలి మీరు టెంపులు చూడలేదా ఏంటి ఏంటి

ఎవరు చెప్తాను పేరు చెప్తాను కే శ్రీను ఎస్ పాపారావు ఇలాగెళ్ళు మనం గాజువాకి వెళ్ళగలవా జి గోవిందరావు మీరు ఎస్ఐ సిఐ అండి సిఐ జి గోవిందరావు ఎందుకండి ఇక్కడ నన్ను నా పేరు ఎందుకు ఆపారు నన్ను చెప్పండి మాట్లాడండి గోవింద ఎందుకు ఆపారు ఎలాగుంట తెలుసు కదా నన్ను ఆపితే చూశాడు కదా కేసీఆర్ నన్ను ఆపకపోతే బాగుంటుంది ఆపితే తిరుపతిలో గుర్తించుకోండి టూ ఇయర్స్ బ్యాక్ సర్కిల్ ఇంచు మన మొన్న లాస్ట్ ఇయర్ గుర్తుంది కదా మన త్రీ టౌన్ రామారా అది అవినీతిని సహించను ఆపడానికి ఏమైనా మీకు ఏమైనా ఆర్డర్స్ వచ్చాయా నాకు ఇక్కడ ఫైవ్ ఫైవ్ ఏకర్ నా బిల్డింగ్ ఉంది కరెక్ట్గా మీరు వస్తే ఫాలో అవ్వండి వన్ వన్ అండ్ హాఫ్ టూ కిలోమీటర్స్ మీకు తెలుసు కదా నైన్టీ టూ నుంచి ఇక్కడ రిసికొండలో క్యాంప్ ఆఫీస్ ఏదో సీక్రెట్ గా ఓపెనింగ్ అవుతుందని మీడియా వారు నన్ను పిలిచారు అరే ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టిన ఈ రిసికొండ బిల్డింగ్ లో క్యాంప్ ఆఫీస్ ఇంత సీక్రెట్ గా ఎందుకు ఓపెనింగ్ అవుతుంది స్వామి స్వరూపానందని పిలిచారట బొత్స సత్యనారాయణ గారు అలాగే ఏమైంది ఎందుకు ఆపారు ఇంత సీక్రెట్ ఎందుకు చేయాలి కాదు మీడియాని బాబు మీ పేరేంటి ఆయన పేరు ఇప్పుడు మీడియా ఏదైనా అడిగితే ప్రశ్న అడిగింది వెళ్ళిపోతాను లేదా ధర్నా చేస్తాను నాకు రైట్

ఏమైంది వాళ్ళ ప్రశ్న అడగనీయండి కాదు వాళ్ళు ప్రశ్న అడగని అని వెళ్ళిపోదాం ఇక్కడ రిషికొండ క్యాంప్ ఆఫీస్ ఐదు వందల కోట్లు విలువైంది సీక్రెట్ గా ఓపెన్ చేస్తున్నారట సీక్రెట్ ఎందుకు నన్ను పిలిస్తే నేను వస్తాను స్వామి స్వరూపానంద్ పిలిచినప్పుడు ప్రపంచ శాంతి డాక్టర్ కేఎఫ్ వాళ్ళు పిలిస్తే వస్తారు కదా ఈ సీక్రెట్ బిజినెస్ ఏంటి ఏమైనా నరదానం చేస్తున్నారా కేసీఆర్ సెక్రటరీ లో చేసినట్టు బలిదానాలు చేస్తున్నారా ఏం పూజలు చేస్తున్నారు ఎందుకు ఇంత సీక్రెట్ అన్నది తెలుసుకోవడానికి వచ్చాను ఇక్కడే నా నాకు అదే మరి ప్రభుత్వం నిర్మాణం చేసినప్పుడు ఓపెనింగ్ కూడా చేయాలి కదా అందరిని పిలిచి మంత్రి రోజాను పిలిచారు అమర్నాథ్ ఎవరో వచ్చారట ఏమైంది మీడియాతో భయపడుతున్నారా ఇప్పుడు వాళ్ళు కాదు రిపోర్ట్ అదే రిపోర్ట్ మీరే చెప్పాలి బాబు నూకేశ్వరరావు రావు పాల్గున రావు రాంబాబు ఆయన పేరు దాచుకుంటాడు కే శ్రీను పోలీస్ శ్రీ నరేంద్ర ఎస్ నరేంద్ర దేవ్ నిన్నే నిన్నే స్టీల్ ప్లాంట్ లో అసలు చెప్పడానికి వచ్చాను మీకు స్టీల్ ప్లాంట్ వేసి హైకోర్టులో గెలిచాం మరి స్టీల్ ప్లాంట్ మోదీ గాని అదానీ గాని కొలడానికి లేదు అది మెయిన్ విన్నారు కదా చెప్తాను వస్తాను వస్తాను అదే మినిస్టర్లు వెళ్ళిపోతాయి డిస్టర్బెన్స్ ఎందుకు వస్తాను వాళ్ళ ఆగమన్నారు ఆగం గౌరవం నేను డిప్లొమాటిక్ గా గౌరవంగా డీల్ చేస్తా రఫ్ అయితే ఏమైందో మొన్న త్రీ టౌన్ లో చూశారు వాళ్ళు అదే జరుగుతుంది ఏడా ఏడి ఇలేరి అయిపోయిందా వెళ్ళిపోయారు మంత్రులు ఉన్నారా వెళ్ళిపోయారా ఉన్నారా చూడండి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇది ఆ నన్ను పిలిస్తే మీరు రావచ్చు నేను రావచ్చు కదా కలిసి పనిచేద్దామన్నా ఈ సిరి ఇసుకొండ క్యాంప్ ఆఫీస్ మీరే కట్టారట ఓపెన్ చేశారట స్వామి స్వరూపానందని పిలిచారు నన్ను పిల్లలేదని మీడియా వాళ్ళు పిలిచారు వచ్చాను తప్పుందా ఇందులో పిలిస్తే వస్తాను కదా మీకు ఐదు సంవత్సరాలు మద్దతు ఇచ్చాను కదా నాతో గొడవ పెట్టుకోవడానిక పోలీసులను నాపడం మీకు తెలుసు కదా నా నాపితే ఎలాగుంటుందో నేను చంద్రబాబు నాయుడుని కాదు పవన్ కళ్యాణ్ కాదు నిన్నే స్టీల్ ప్లాంట్లో కేసేసి మోదీ దానికి వ్యతిరేకంగా ఆర్డర్ తీసుకొచ్చాను అడ్వకేట్ జనరల్ సుబ్రహ్మణ్యం ఆర్గ్యూ చేస్తుంటే అర్థం చేసుకోండి సో ఇంకా స్టీల్ ప్లాంట్ నా అమ్మినోడు లేడు కొన్నోడు లేడు అందుకని ఇక్కడే మా బిల్డింగ్ ఉంది ఫైవ్ ఏకర్స్ లో బీచ్ ల్యాండ్ లో ఒక జస్ట్ వన్ ఆర్ టూ కిలోమీటర్స్ అది ఎలాగా చూడాలి ఎప్పటి నుంచి రాలేదు రెండోది ఇక్కడ రిషికొండలో ఇక్కడ రిషికొండలో ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి వచ్చాను పోలీసులు పెట్టి ఇంత సీక్రెట్ గా మీరు ఇనాగ్రేషన్ స్వామి స్వరూపానందని పిలిచి ఆపవలసిన పనే ఉంది అర్థం చేసుకోండి నన్ను ఆపితే ఏమవుతుందో మీకు తెలుసు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి క్యాంప్ ఆఫీస్ ని ఎందుకు ఇంత సీక్రెట్ గా ఓపెన్ ఏమైనా నరదానం జరుగుతుందా కేసీఆర్ అక్కడ చేసినట్టు సెక్రటరియట్ బిల్డింగ్ కనుక మీరు ఏదైనా ఓపెన్ ఓపెనింగ్ చేయండి నీతిగా చేయండి మీడియాని మీడియాని రాకుంటే ఎందుకు ఆపుతారు బాగోదు కదా చెప్పండి కనుక నేను మంచిగా చెప్తున్నాను ఇప్పుడైనా సరే మనం శాంతిగా పోదాం జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ రిషికొండలో ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి బిల్డింగ్ క్యాంప్ ఆఫీసు ఓపెనింగ్ చేస్తున్నారట స్వామి పిలిచారట నిజమేనా మరి నన్ను పిలిచారు మీడియా ఏమని ఇక్కడ మీరు కూడా ఓపెనింగ్ వస్తే బాగుంటుంది ఏం జరుగుతుందో చూడడానికి నేను వచ్చాను ఇదే నా రెస్పాండ్ ఎంట్రన్స్ ఏది ఇదే కదా అంటున్నాను ఇక్కడ పోలీసులు ఆపారు ఎందుకు ఆపారు చెప్పే ఉంటారు కదా ఎందుకు ఆపారు అనేది చెప్పలేదు ఎవరు నోరిప్పు మాట్లాడలేదు కదా చట్ట విరుద్ధంగా పోలీసులు పనిచేస్తే నేను చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కాదు వెళ్ళిపోవడానికి చూశారు కదా త్రీ టౌన్ నేను నన్ను అమర నిరారి చాపినప్పుడు నిన్న స్టీల్ ప్లాంట్ లో కోర్టు సెవెంటీన్ లో ఆర్గ్యూ చేసి స్టీల్ ప్లాంట్ అమ్మకుండా మోదీకి అదానికి విరుద్ధంగా ఆర్డర్ తీసుకొచ్చా ఇక్కడ ఒకరేమో అనుమానిస్తున్నారు ఏమైనా నరదానం జరిగిందా అని క్వశ్చన్ మీడియా ఎందుకు పిల్లలేదు కేసీఆర్ గారు అప్పుడు నరద నరబలి చేశారు సెక్రటరియట్ ని ఓపెన్ చేయకుంటే ఫిబ్రవరి పదిహేడు లాస్ట్ ఇయర్ ఆపాను కోర్టుకెళ్లి ఐదు సార్లు ఆర్గ్యూ చేసి ఇక్కడ ఎందుకు సీక్రెట్ గా ఏదైనా జరుగుతుంది గారు రావచ్చు మంత్రులు వచ్చినప్పుడు ధైర్యంగా ఓపెన్ చేయొచ్చు సీక్రెట్ బిల్డింగ్ కాదు కదా గవర్నమెంట్ ప్రాజెక్టే కదా ఎందుకు నేలాటోని పిలవచ్చు కదా మద్దతు తీసుకోవచ్చు కదా రాష్ట్రం అభివృద్ధి చేయొచ్చు కదా ఇలాంటిది ఇంత సీక్రెట్ అజెండా ఎందుకు నన్ను ఇది మా ఇంటికి వచ్చి ఆఫీస్కి హౌస్ అరెస్ట్ వచ్చారట దేనికి నేను చేసిన తప్పేంటి హౌస్ అరెస్ట్ చేవాలి పోలీస్ ఆఫీసర్లు నువ్వు భయంగా ఉంటారు కదా ఎందుకు నన్న ఆపుతారా చెప్పే ఉంటారు కదా లేదు ఎవరు మాట్లాడట్లేదు చెప్పలేదు ఆపమన్నారు సైడ్ కి తీయమన్న తీసేను నేను గౌరవంగానే నేను ఎప్పుడూ పోలీసులకి గౌరవం ఇస్తాను కానీ చెప్పాలి కదా ఎందుకు ఆపారో వెయిట్ చేయమన్నారు చేస్తున్నాను ఏమంటారు ఇప్పుడు ఫైనల్ ఏది ఏమైనా కే ఫాల్తో పెట్టుకుంటే పతనం వినాశక కాల విప్రేత బుదిహా ఇంత ముందు పెట్టుకున్న రాజశేఖర్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు ఏమైందో తెలుసుకోండి సోనియా గాంధీకి ఏమైందో తెలుసుకోండి అది ఎవరైనా సరే నాతో పెట్టుకుంటే దేవుడితో పెట్టుకున్నట్టే నేను అవినీతి చేయట్లేదు అన్యాయం చేయట్లేదు విసుకొండ బిల్డింగ్ కి నేను ఎప్పుడు రాలేదు ఇదే మొదటిసారి రావడం ఓపెనింగ్ అని పిలిస్తే వచ్చాను మీడియా ఓపెనింగ్ అవుతుందా లేదా లోపల ఏం జరుగుతుంది స్వామి స్వరూపానందని పిలిచారు నన్ను ఎందుకు పిల్లలేదు మీరు ఇక్కడ విశాఖపట్నంలో పుట్టి ప్రపంచ స్థాయి వరల్డ్ ని గ్లోబల్ పీస్ ప్రెసిడెంట్ ని నన్ను పిల్లకుం స్వామి జిఆర్ స్వరూపానందనో పిల్లవేంటి ఇది మన ప్రాపర్టీ మన ల్యాండ్ మన బిల్డింగ్లు మన డబ్బు ఆయన నన్ను అడ్డుకోవడం ఏంటి వాళ్ళేమో రిసీవ్ చేసుకోవడం ఏంటి తిరుపతిలో నన్ను అడ్డుకున్నాను రెండు సంవత్సరాల క్రిందట ఏమైందో తెలుసు కదా అక్కడ పోలీసులకి కనుక అవినీతి వద్దు నీతిగా మీరు ఉంటే బాగుపడతారు దీవించబడతారు ప్రభుత్వ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ అనుకుంటున్నారా కాదనుకుంటున్నారా నాకు ఏం తెలియదండి తెలియకుండా చెప్పలేను చాలా అనుమానంగా ఉంది మీడియాని పిలుకుండా ముఖ్యమంత్రి గారు రాకుండా ఎందుకు ఇంత సీక్రెట్ డీల్స్ జరుగుతున్నాయి ఇందులో ఏం అవినీతి జరిగింది నా భయం ఏంటంటే నరదానం బలిదానాలు ఏమైనా జరుగుతున్నాయా అది నేను సహించను కోర్టులో పిల్లేస్తాను ఇంక్వైరీ చేయమని అడుగుతాను ఇన్వెస్టిగేట్ చేయమంటాను సిబిఐ డైరెక్టర్ మిత్రులు ఆయన కూడా ఇన్వెస్టిగేట్ చేయమంటాను